ఇదేమంటే జావ అనమాట. ఇది తలనొప్పికి, జ్వరానికి అండ్ ముక్కు జలుబు చేసినప్పుడు దీని ఆవిరి పడతారు. అయితే బాగానే లే బాగానే వాళ్ళు తినేది అనమాట. నిన్న చేసిన పిక్కసారైనా ఇదైనా సరే చూడండి ఎలా నాగేస్తుంది నమ్మకం. తలనొప్పి జ్వరానికి నీరసం అయిపోయింది కదా, నేను అందుకే అది చేస్తున్నా జావ. ఇది అప్పుడు ఎక్కువ తినేవాళ్ళం ఇది జావ చిన్నప్పుడు. నూకల ఉండేవన్నమాట. మా తెలిసొచ్చి కాదు కానీ కొన్ని లోకల్ జావలు తినేవారు అప్పుడు. జావ తినేవారు అందరూ, అంబలు తినేవారు. ఎవరో నూకో కాటుకో అన్నం తినేవారు. మా తాతయ్య తినేవారు. మహారాజు మహారాజు కొడుకు మహారాజు. సరిపోద్ది ఇంకా అయిపోయింది తినేసి. వామ్మో ఎలా తెలుసా, జుట్టు అయితే ఇంత జుట్టు ఊడింది. ఇంకేం జుట్టు ఉంది, ఎలా బోడు బోడిగుండు తీసేసుకోవడమే. ఇప్పుడే చూడలేరు జనాలు బోడిగుండు తీసుకుంటే. వామ్మా మళ్ళీ వేపాకు తెచ్చాను అనమాట నిన్న. దీంతో కూడా దేంతో అంటే ఏమంటారు కాకరకాయ కూరతో కూడా కొంచెం అన్నం తిన్నాను. అన్నం పెట్టా, ఆ దిక్కుమాల పిల్లేమో మొత్తం ఇచ్చేసింది. పిల్లిలు కూడా మూతులెట్టేస్తుంది దీంట్లోనే. కళ్ళుకు వాపు వచ్చేస్తుంది, పచ్చకామెరలాగా వచ్చేస్తాయి. పిల్లులు తిని మూతెట్టిన బట్టి పొరపాటును కూడా ముట్టకూడదు. వాపు వచ్చేసి పచ్చకామెరలాగా వచ్చేస్తాయి. జాగ్రత్తగా చేసుకోవాలి. అయితే వేపాకు పుల్లకైతే వెళ్ళిన, ఇది ఎంత రబ్బుందో, ఇంత పుల్ల. మంచిది ఇది. ఎటువంటి పొట్ట పురుగు ఉన్నా, ఎటువంటి దుర్వాసన దంతాల ద్వారా ఉన్నా పోతుంది. క్లీన్గా ఉంటుంది చేతి. అప్పుడు న్యాచురల్ అన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. నరుగు పిండి కూడా నీట్గా నొరగ బాగా వచ్చేస్తుంది. ఇంకా.